అందమైన పెదాల కోసం రకరకాల లిప్స్టిక్లను వాడుతారు. అలాగే వాటి వల్ల చెడు ఉంది, మంచి ఉంది. ఇప్పుడు అవేందో మనం తెలుసుకుందాం. లిప్స్టిక్ అనేది ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ లిప్స్టిక్ వేసుకుంటున్నారు. అయితే దీనిని వాడే ముందు కొన్ని టిప్స్ పాటించకపోతే మీ లుక్ ఇబ్బందిగా ఉంటుంది. పెదవులు అందంగా కనిపించడం సంగతి అటుంచి మరీ ఇబ్బందిగా కనిపిస్తాయి. అసలు లిప్స్టిక్ వేసే టైంలో చేసే తప్పులు ఏంటి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలి, వీటితో వచ్చే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. పెదాలపై లిప్స్టిక్ వేయడానికి కంటే ముందు పెదవులు రక్షణ కోసం వాజిలిన్ రాసుకోవడం చాలా మంచిది. తర్వాత పెదాలను నీటితో కడిగి సాఫ్ట్ క్లాత్తో రుద్దాలి. రెగ్యులర్గా ఇలా చేయడం వల్ల మీ పెదాలపై ఉండే డెడ్ స్కిన్ దూరమై పెదాలు అందంగా మారతాయి. అనంతరం పెదవులకి లిప్ బామ్ అప్లై చేయాలి. ఇప్పుడు మీరు లిప్స్టిక్ రాయండి. లిప్ బామ్ రాయకుండా లిప్స్టిక్ వేస్తే డ్రైగా కనిపిస్తుంది కదా. లిప్స్టిక్ వేసుకునేటప్పుడు లిప్ లైనర్ కూడా ముఖ్యమే. దీనివల్ల మీ లిప్స్టిక్ కిందికి పైకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. దీనికోసం మంచి లిప్ లైనర్ వాడండి. పెదాల చుట్టూ చిన్నగా లైన్ గీయండి. లైట్ కలర్ వేయండి. దీనివల్ల లిప్స్టిక్ పక్క చెదిరిపోకుండా ఉంటుంది. చాలామంది మళ్ళీ మళ్ళీ ఎవరు పెట్టుకుంటారని ఒకేసారి ఎక్కువగా అప్లై చేస్తుంటారు. కానీ అలా ఒకేసారి అప్లై చేస్తే చూడటానికి బాగోదు. కాబట్టి కొద్దిగా అప్లై చేయండి. లిప్స్టిక్ వేశాక తప్పనిసరిగా ఓ టిష్యూతో లిప్ని ఫ్రెష్ చేయాలి. ఇది స్పీడ్గా ఎక్స్ట్రా లిప్స్టిక్ని దూరంగా చేస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పా పాటించడం వల్ల మీ లిప్స్ చూడడానికి అందంగా ఎర్రగా కనిపిస్తాయి. వీటి వల్ల మంచి లుక్ సొంతమవుతుంది. అయితే కొన్ని లిప్స్టిక్లు అందానికి సెట్ అవ్వవు. ఇలాంటి వారు ముందుగానే ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం లేదా బ్యూటీ ఎక్స్పర్ట్ని కలిసి వారి సలహాలతో మంచి ప్రోడక్ట్స్ని తీసుకోవడం, వారిచ్చే సూచనలు పాటించడం చేయాలి. ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే మీ అందమైన పెదవులు అందవిహారంగా మారుతాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.